మన పేరెంట్స్ లక్షలు కోట్లు ఖర్చు పెట్టి మన ఆడపిల్లలకు పెళ్లిళ్ళు చేస్తూ ఉంటే కేవలం డ్రెస్ కోసం తాళి తీసేస్తున్నారు. ఏదో చిన్న చిన్న నల్ల పూసలు లాంటివి, ఇలాంటివి చైన్స్ లాంటివి వేసి చాలా మంది, మీరు బాధపడ్డా నాకు ఇష్టమే, కానీ చాలా మంది ఇవి పుస్తలు తీసేస్తున్నారండి. చాలా మంది వేయట్లేదు. చిన్నది నల్ల పూసలు గొలుసు వేసుకొని తిరుగుతూ ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? మీరు నవరాత్రులు చేసేటప్పుడు అమ్మవారిని చూసే ఉంటారు కదా. అమ్మవారిని 9 రోజులు కూడా 9 రకాల చీరలతోటి, 9 రకాల ఆభరణాలతోటి, 9 రకాల నైవేద్యాలతోటి అమ్మవారిని నిండుగా అలంకరించి మనం పూజలు చేస్తూ ఉన్నామే. మరి మనలో ఎందుకంటే అవి కోల్పోయేలా చేస్తున్నారు? డ్రెస్సులు వేసుకోండి, కానీ ఇదేం అడ్డం వచ్చిందండి? చాలా మంది డ్రెస్కి ఇది సూట్ అవ్వదు అని చెప్పేసి పూర్తిగా తీసేస్తున్నారు. ఇది వాళ్ళకి అస్సలు మంచిది కాదు. కొంతమంది అసలు అనుకుంటారు, అసలు ఈ అమ్మాయికి పెళ్ళయిందా అనుకుంటారు, భర్త లేడేమో అనుకుంటారు. కానీ పక్కనే ఉంటాడు భర్త చూస్తే. కానీ జనాలకి ఇలాంటి డౌట్స్ పుట్టేలాగా మన ఆడపిల్లలు, మన డ్రెస్ సెన్స్ అలా ఉండకూడదండి. మీరేమంటారు?